ఈరోజు నాతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే ఈ ఏమంటారు, ఈవిడ కమెంట్స్ కింద అంటే లైక్ ప్రొఫైల్ ఓపెన్ చేసి కమెంట్స్ ఓపెన్ చేస్తే కనుక ఆంటీ ఒక్కసారి రిప్లై ఇవ్వండి, ఆంటీ ఒక్కసారి మెసేజ్ అన్నా చేయండి, లేదంటే నంబర్ పెట్టి ప్లీజ్ కాల్ మీ ఆంటీ, ఇలా రకరకాల కమెంట్స్ రకరకాల మెసేజ్లు ఆమెకు వస్తూ ఉంటాయి. మీకు ఆంటీ అనగానే ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉంటుంది. రీసెంట్గా తను ఒక ఛానల్కి interview ఇవ్వడం జరిగింది. తన కో యాక్టర్తో కలిసి తను interview ఇచ్చారు. సో ఆ interview యాక్చువల్గా 20 minutes స్క్రిప్ట్లా చేసి ఆఫ్టర్ 10 minutes original video చేశారు. దానివల్ల ఎవరైతే ఆంటీ అని మనం మాట్లాడుకుంటున్నామో ఆవిడకి ఇంట్లో కానీ బయట ప్రొఫెషన్లో కానీ చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. సో దానివల్ల కొంచెం తను డౌన్ అయిపోయారని కూడా చెప్తున్నారు. సో interview మన ఈ స్టార్ట్ అవ్వక ముందు, వీడియో స్టార్ట్ అవ్వక ముందు మాట్లాడడం జరిగింది. సో కొంచెం తనకైతే లాస్ జరిగింది ఆ interview వల్ల. వాటన్నింటికి కూడా క్లారిటీ ఇవ్వడానికి ఈరోజు మన ఛానల్కి వచ్చారు. సో తను ఎవరో కాదు, లక్కీ స్మైలీ ఆంటీ గారు. సో ఆంటీ అనడం కొంచెం నాకు అంత బాగాలేదు, సో నేను పేరో లేదంటే అక్కనో పెట్టి పిలుస్తాను. మొత్తానికి ఏం జరిగింది అనేది అన్నీ ఆమెను అడిగి తెలుసుకుందాం. హలో అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. బాగున్నాను. మీరు బాగున్నారా?
చాలా చాలా బాగున్నాను. ఆఫ్టర్ లాంగ్ టైం యాక్చువల్గా ఎప్పుడో పిలుద్దాం అనుకున్నాను, కొంచెం డిలే అయింది, బట్ ఫైనల్గా అయితే పిలిచాను.
హ్మ్.
సో ఎలా నడుస్తుంది లైఫ్?
ప్రస్తుతానికి పర్వాలేదు.
ప్రస్తుతానికి పర్వాలేదు. ఓకే, చాలా మందికి కూడా మీ పర్సనల్ లైఫ్ ఏంటి అనేది ఎవరికి తెలీదు.
అవును.
లైక్ ఫ్యామిలీ గురించి, అసలు మీరు పుట్టింది పెరిగింది అంతా ఎక్కడ, హైదరాబాద్లో ఎప్పుడు వచ్చారు, ఎప్పుడు వర్క్ స్టార్ట్ చేశారు, ఏంటి మ్యారేజ్ అయిందా లేదా, పిల్లలు ఉన్నారా, సో ఇవన్నింటి గురించి మల్టిపుల్ క్వశ్చన్స్ ఉన్నాయి మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళకి.
అవును.
సో వాటన్నింటి గురించి ఒక్కసారి.
మాది వైజాగ్ అండి.
ఓకే
మ్యారేజ్ అయ్యింది. సో, నాకైతే ఒక బాబు పుట్టి చనిపోయారు కాబట్టి ఇప్పుడు లేరు. చెల్లి వాళ్ళ పాపే నా పాప.
ఓకే, బాబు పుట్టి చనిపోయారు.
చిన్నప్పుడు ఎప్పుడో అయిపోయింది. చెల్లికి పాప ఉంది. తనే ఇంక మా పాప.
ఓకే
అమ్మ, మేము ఫ్యామిలీతో ఇక్కడే ఉంటాం.
ఓకే
అమ్మ ఊర్లో ఉంటుంది, ఇక్కడ ఉంటుంది.
ఓకే
చెల్లి వాళ్ళ ఊర్లో ఉంటారు, ఇక్కడికొచ్చి వెళ్తుంటారు.
ఓకే
ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు.
okay okay.
This is my family.
ఏం చదువుకున్నారా?
నేను పెద్దగా చదువుకోలేదండి.
చదువుకోలేదు.
నాన్నగారు రీసెంట్‌లీ చనిపోయారు కరోనా టైంలో.
ఓకే. సో నాన్నగారి టాపిక్ వస్తే లాస్ట్ ఫ్యూ వీడియోస్లో కూడా మీరు చెప్పడం జరిగింది.
అవును.
సో ఒకప్పుడు మీరు చేసిన అంటే లైక్ అవన్నీ కూడా మనం తర్వాత కంటిన్యూ చేద్దాము.
హ్మ్. హ్మ్.
సో ఫస్ట్ మీరు ఇండస్ట్రీకి ఎలా వచ్చారు? ఫస్ట్ మీరు వీడియో స్టార్ట్ చేసింది ఎప్పుడు?
నేను ఇండస్ట్రీకి నాకు చాలా ఇష్టం అనమాట.
ఓకే.
ఇండస్ట్రీ అంటే చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం. అప్పుడెప్పుడో ఒక మూవీలో అడిగారు. ఇంట్లో వాళ్ళు పంపించలేదు.
ఓకే
వద్దులే ఇండస్ట్రీకి ఎందుకు మనకి అవసరమా అది ఇది అని చెప్పి పంపించలేదు. అప్పుడు నా మైండ్‌లో పడింది.
ఓకే ఓకే.
మనం ఎందుకు వెళ్ళకూడదు అని.
ఇదంతా మ్యారేజ్ తర్వాత, మ్యారేజ్ ముందు?
అహా! కాకముందే.
ఓకే.
చిన్నప్పుడే. అప్పుడు జరిగినప్పుడు నాకు అడిగితే పంపించలేదు కదా! నేను ఎలాగైనా వెళ్ళాలి అని మైండ్‌లో పెట్టుకున్నాను.
ఓకే.
పెట్టుకొని తర్వాత నేను రావడం జరిగింది. వచ్చాను. చిన్న చిన్నంగా స్టార్ట్ చేశాను.
ఫస్ట్ సీరియల్స్ అవి చేసుకున్నాను.
ఓకే.
ఫస్ట్ అయితే వీడియోస్, రొమాంటిక్ షార్ట్ ఫిల్మ్స్ అవి ఏం చేయలేదు.
ఓకే.
సీరియల్ చేశాను. తర్వాత పరిస్థితి బాగోపోవడం వల్ల మా నాన్నగారికి హెల్త్ బాగాలేదు. అప్పుడు రొమాంటిక్ షార్ట్ ఫిల్మ్స్ అప్పట్లో చేశాను.
మీకు అంటే ఈ సీరియల్లో చేశాను, ఈ సీరియల్ నాకు చాలా బాగా గుర్తింపు తీసుకొచ్చింది అన్న సీరియల్స్ ఏమైనా ఉన్నాయా?
పుట్టింటి పట్టుచీర సీరియల్లో డాక్టర్ క్యారెక్టర్ చేశానండి.
ఓకే.
అది బాగుంది. అంటే ప్రొఫెషనల్గా నేను ఎక్కువగా లెంతీ క్యారెక్టర్స్ అయితే చేయలేదు.
ఓకే.
ఒక 2 days 3 days అంతే. ఇంకా పెద్దగా కనబడి ఉంటే మనం ఇప్పుడు ఎక్కడో ఉండేటోళ్ళం.
ఓకే. ఓకే. హ్మ్.
మామూలుగా 1 day 2 day match మాత్రమే చేశాను.
ఓకే.
పర్లేదు, సీరియల్స్ చేశాను, మూవీస్ చేశాను. కాకపోతే రిజిస్టర్డ్ క్యారెక్టర్ మూవీలో కూడా చేయలేదు.
ఓకే.
వెళ్ళాను, పెద్ద పెద్ద వాళ్ళదే చేశాను కానీ రిజిస్టర్డ్ పడలేదు.
ఓకే.
అది
ఎందుకని అంటే చాలా మందికి కూడా మీరు ఇప్పుడు కాదు వచ్చింది కూడా ఇయర్స్ అయింది కాబట్టి.
అవును.
సో అంత గుర్తింపు ఎందుకు రాలేదు మీకు? అంత లెంతీ క్యారెక్టర్స్ రాకపోవడానికి రీజన్ ఏంటి?
సినిమాలు సీరియల్లో అంతగా రాలేదు కానండి, యూట్యూబ్ పరంగా మాత్రం అందరికీ తెలుసు. అప్పట్లో రొమాంటిక్ షార్ట్ ఫిల్మ్స్ కానీ మన ప్రొఫైల్ వేస్తేనే ఎవరి వీడియో అయినా కానీ నా తంబేలు వేసేస్తారు ఓపెన్ చేయాలంటే ఖచ్చితంగా.
అవును.
అరే అప్పట్లోనే నేను చాలా 100 కిలోస్ ఉండేదాన్ని అప్పుడు.
ఓకే.
ఈ యాంటీ ఉంది కదా అని టక్కుమని ఓపెన్ చేసేసి బాగా బాగా వెళ్ళేది అప్పట్లో.
ఓకే.
మేమందరం చాలామంది చేసేవాళ్ళం. అప్పట్లో నాకు బాగా పేరు వచ్చింది యూట్యూబ్ ద్వారానే. ఇప్పుడు కూడా నేను బ్రతుకుతున్నానంటే యూట్యూబ్ ద్వారానే. అంటే యూట్యూబ్ వాళ్ళు షూట్కి పిలిస్తే వెళ్ళడం, ఆ మనీతోనే నేను ఇక్కడ బ్రతకడం జరుగుతుంది. మూవీస్ సీరియల్స్ నాకు పిలిస్తే వెళ్తాను, లేకపోతే లేదు.
ఓకే.
యూట్యూబ్ది మాత్రం ఎప్పటికీ ఈ ఒకరోజు కాకపోయినా ఒక రోజైనా 1 వీక్లో 2 days అయినా ఉంటుంది షూట్ చేసుకుంటున్నాను.
ఓకే. ఓకే. నాన్నగారికి ఏమైంది?
నాన్నగారికి ఏమైందంటే అప్పట్లో ఒక పాము ఉంటుంది అనమాట. మా నాన్నగారు బ్రిడ్జెస్ కడతారు చూసారా, వాళ్ళకి మనుషులు తీసుకెళ్తుంటారు.
హ్మ్.
ఆ వర్క్లో తీసుకెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళకి ఇల్లులు అవి ఉండవు, జస్ట్ షెడ్స్ లాగా వేసేసి ఇస్తారనమాట. అక్కడ సంథింగ్ ఏదో పాము వచ్చి పొడవకుండా ఉఫ్ అని ఊదుతుందంట. కొన్ని పాములు ఉంటాయి, అది ఊదుతుంది అంతే.
ఓకే. ఓకే. ఓకే.
అదేమవుతుందంటే వెంటనే చనిపోము, బాడీ మొత్తము స్ప్రెడ్ అయిపోయి అది పాములాగా ఊడిపోతూ ఉంటుంది స్కిన్.
స్కిన్ ఊడిపోతూ ఉంటది.
అట్లా ఊడిపోయినప్పుడు మాకు తెలియదు. మా అమ్మ చాలా ఏడ్చింది. అప్పటికి నేను హైదరాబాద్లోనే ఉన్నా. మా అమ్మ ఫోన్ చేశారు, వెళ్ళాను. ఏం చేయాలో తెలియదు. ఇంకా అమ్మ కొడుకైనా పెద్ద కూతురు అనమాట నేను, కొడుకైనా కూతురైనా నువ్వే, నాన్న నువ్వే బ్రతికించాలి అది ఇది అని చెప్పి మా అమ్మ ఏడవటం. చాలా బాధాకరమైన విషయాలు ఉన్నాయి, అవి జనాలకి తెలియదు యాక్చువల్గా.
హ్మ్.
నేను మా నాన్నగారికి తీసుకొచ్చి రావడం, ఫ్యామిలీ మొత్తం ఇక్కడికే తెచ్చేసాను. అప్పుడు తీసుకొచ్చిన తర్వాత నేనే చూసుకున్నాను. అప్పుడు చిన్న చిన్నవి ఏవో షూటింగ్స్ చేస్తూ ఉన్నప్పుడు రొమాంటిక్ షార్ట్ ఫిల్మ్స్ అంటే కూడా ఏంటో నాకు తెలియదు అప్పట్లో. అప్పుడు వేరే వాళ్ళు నన్ను అడిగారు అనమాట, నువ్వు ఫేస్లో వేరే రకంగా ఉంది నీకు, నువ్వు ఈ క్యారెక్టర్ చేస్తే బాగుంటుంది, చెయ్యి ఈ టైప్ అప్లా అని చెప్పారు.
హ్మ్.
అప్పుడు నేను ఓకే అని చెప్పి చేయడం జరిగింది. కానీ ఒక్కరోజు కూడా గ్యాప్ ఉండేది కాదండి, డైలీ వెళ్ళిపోయేదాన్ని, డైలీ షూటింగ్. అలాగే మా నాన్నగారికి 7 లక్షల రూపాయలు ఖర్చు అయింది.
ఒక షూట్ కి ఎంత పే చేసేవాళ్ళు?
ఓన్లీ 5000.
ఓకే. డైలీ షూట్స్ చేసేవాళ్ళు?
డైలీ షూట్కి వెళ్ళిపోయేవాళ్ళం. మాకు లక్షల మీద ఖర్చు అయినా కానీ ఆ డబ్బులతోనే మా నాన్నగారిని కూడా బాగు చేసుకున్నాను. మా నాన్నగారు బ్రతికారు. తర్వాత రీసెంట్లీ కరోనా టైంలో మా నాన్నగారు చనిపోవడం జరిగింది.
ఓకే.
అప్పుడు మనీ లేవు, ఉండుంటే బ్రతికించేదాన్ని. లేదా నేను అప్పట్లో ఈ షూట్స్ చేయాలన్నా కానీ ఇప్పుడు మనకి తెలుగులో నడవట్లేదు, బ్యాన్ అయిపోయినాయి. అవి చేయడానికి మళ్ళీ మనం ఎక్కడికో వెళ్ళాలి, ఢిల్లీలో బొంబాయిలో వెళ్ళాలి. నాకు అంత లేక నేను వెళ్ళలేదు. ఇంకా అప్పట్లో ఉన్నంత వరకు ఇంకా చూసుకున్నాం. కరోనా టైంలో కూడా మా నాన్నగారు చనిపోతే కూడా ఎవరు మోయలేదండి మా నాన్నగారిని, మేమే మోసాం. మా నాన్నగారికి మేమే అన్నీ చేసి, మేమే బాక్స్ అంతా తీసుకుని, నేను, మా చెల్లె, మా తమ్ముడు, మా మామయ్య కొడుకు, మేమే మోసుకుని మేమే పోయాం చివరి దాకా.
ఓకే. ఎందుకని?
అలా రొమాంటిక్ షార్ట్ ఫిల్మ్ చేయడం జరిగింది. ఎందుకనంటే కరోనా టైంలో చనిపోయారు కాబట్టి కరోనా ఏమో అనుకున్నారు వాళ్ళు. కానీ అది కరోనా కాదు. మా అంటే క్యాస్ట్ గురించి చెప్తున్నానని తప్పుగా అనుకోకండి. మా విలేజెస్లో ఎలా ఉంటుందంటే క్యాస్ట్ ఒక ఇది ఉంటుంది, ఏంటిది అది ఏదో అంటారు కదా, క్యాస్ట్ కమ్యూనిటీ ఏదో సంథింగ్ అంటారు. అలాగా మా కులపోళ్ళు అని ఒక సంఘం. అలాగా మా సంఘం వాళ్ళు వచ్చి కూడా, మా కులపోళ్ళు వచ్చి కూడా మా నాన్నగారు కనీసం ఒక స్నానం చేపిస్తాం కదా, అప్పుడు చెంబుతో ఇలా నీళ్ళు పోస్తారనమాట అందరు. ఇలా పువ్వులు వేయటం, నీళ్ళు పోయటం అవి చేయకుండా కూడా అలా దూరంగా నిల్చొని ఉన్నారండి. అప్పుడు నేను అన్నాను అనమాట, ఇదేమి కరోనా కాదు, మీరేమి చచ్చిపోరు, కరోనా అయితే మేము కూడా చచ్చిపోతాం కదా, అంత బాధపడవసరం లేదు, నీళ్ళు వేయండి అంటే అప్పుడు వచ్చి నీళ్ళు పోసారు, అప్పుడు వచ్చి ఫ్లవర్స్ వేసారు. చాలా ఫేస్ చేసామండి. ఒక సింగిల్ లేడీ ఎన్ని ఫేస్ చేయాలో అంతకన్నా ఘోరమైన లైఫ్ ఫేస్ చేసిన నేను.
ఓకే.
చూసేవాళ్ళకి దీనికే ఉంది, హ్యాపీగా నవ్వుతుంది, హ్యాపీగా తిరుగుతుంది అనుకుంటారు, బాధ తెలియదు అంతే.
సో నాన్నగారికి పాము కుట్టి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. అలా అయినప్పుడు మీరు తీసుకున్న డిసిజన్ డబ్బుల కోసం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.